హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇడ్లీ వండుదామనేసి నేను కిచెన్లోకి వెళ్ళటం జరిగింది. మా పెద్ద బాబు నాతో పాటే వచ్చేసి నేను కూడా హెల్ప్ చేస్తా మమ్మీ అనేసి అన్నాడు. హాలిడేస్ కదా అని చెప్పేసి నేను కూడా చాలా ఎంకరేజ్ చేశానండి. రెగ్యులర్గా తినే వైట్ ఇడ్లీ కాకుండా కొంచెం వెరైటీగా ఉంటుంది, దట్టు హెల్తీగా కూడా ఉంటుందని చెప్పేసి నేను రాగి పిండిని అనేది కొంచెం మిక్స్ చేయటం జరిగింది. సో అది వండిన తర్వాత ఎలా వచ్చిందంటే చాక్లెట్ కేక్ లాగా వచ్చిందండి. మా అత్తగారి దగ్గర కొంచెం వెజ్జెస్ బాయిల్ చేసుకునేది రైస్ కుక్కర్లో ఒక ప్లేట్ సపరేట్గా వచ్చిందండి. అది నేను హైదరాబాద్కి తీసుకొచ్చుకున్నాను. సో అందులో వేసి వండగానే వాళ్ళకి ఎలా అనిపించిందంటే అది కేక్ లాగా, చాక్లెట్ కేక్ లాగా అనిపించింది. సో దాన్ని కట్ చేసుకుంటే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి వాళ్ళ డాడీతో చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. చాలా టేస్టీగా ఉందని కూడా అన్నారు. నెక్స్ట్ టైం కూడా అలాగే కావాలన్నారు. దాంట్లోకి నంజుకోవటానికి కరివేపాకుతో చేసిన కారపొడి, నెయ్యి, పల్లీ చట్నీ చేశానండి. చాలా ఇష్టంగా తిన్నారు. ఇదండి ఈరోజు మా డైలీ రొటీన్. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.